Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. ఇక ఈ మేరకు ఈ యొక్క దీక్షకు సంబంధించిన దుస్తులు జనవరి 26 నుంచి ధరించారు. పార్టీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ శాసనసభ్యులుగా శాసనసభ నిబంధనల గురించి వివరిస్తూ సమావేశంలో పాల్గొన్నారు. అమ్మవారి దశావతారంలో వారాహి ఒక అవతారమని పండితులు చెబుతూ ఉన్నారు. నేటికి కాశీపట్నం గ్రామదేవత వారాహి అమ్మవారేనని పండితులు చెప్పారు. వారాహి అమ్మవారి వరాహ రూపంలో ఉంటారని దీక్ష బూనేవారు ఏ విధమైన దీక్షలో ఉండాలో పండితులను సంప్రదించి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక దీక్షలో భాగంగా పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. ఇక గత ఏడాది జూన్ మాసంలో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర కూడా నిర్వహించారు. అప్పట్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించి దీక్ష కూడా చేశారు. ఇక పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడం, ఇలా 11 రోజుల పాటు ఈ యొక్క దీక్షలోనే కొనసాగడం, అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా కూడా కొండగట్టు అంజన్న స్వామిని కూడా దర్శించుకున్నారు పవన్ కళ్యాణ్. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఇప్పుడు బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మెగా కుటుంబంతో సల్మాన్ ఖాన్కున్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ నేపథ్యంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సల్మాన్ ఖాన్ కూడా ప్రత్యేకంగా వచ్చి ఈ యొక్క దీక్షలో భాగం పంచుకున్న ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్ల తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందని చెప్పాలి.